మన భీమవరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర మా కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, అలాగే జిల్లా కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ రోజున క్విట్ కార్పొరేట్ అనే నిరసన కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం మేము ముఖ్య ఉద్దేశం రైతులకి అందుబాటులోకి లేదు, రైతులు ఎవరు కూడా అసలు వ్యవసాయం ఏంటి, లేకపోతే ఆక్వారంగం ఏంటి, ఎరువులు ఏంటి, పురుగుల మందులు ఏంటి, ఏం సరే కొనాలన్నా అన్ని కూడా కార్పొరేటర్ చేతిలో ఉంది. బీ కార్పొరేటర్లు మన ప్రభుత్వం బీజేపీ, మోడీ, అమిత్ షా కార్పొరేటర్ చేతుల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది. మనం ఏది చేయాలన్నా రైతులకి ఏది చేయాలన్నా సరే కార్పొరేట్ చేతిలో ఉంది. ఈ ఈ కార్పొరేట్ చేతిలోకి వెళ్ళటం వల్ల రైతులు అన్యాయానికి గురవుతున్నారు. ఒక ఆక్వా ఏంటి, ఎరువులు కొనాలన్నా పురుగుల మందు ధరలు భారీ విపరీతంగా పెరిగిపోయిన ఎరువులు పురుగు మందు ధరలు, ఇలాంటి దానికోసం మేము కార్పొరేట్ చేతుల్లో ఉండకూడదని చెప్పి ఎప్పుడైనా సరే రైతే రాజు మన భారతదేశానికి. రైతులు బాగుంటేనే మన భారతదేశం బాగుంటది. రైతుల్ని ఎప్పుడు కూడా కాపాడే, రైతుల పక్కన ఎప్పుడు కూడా పోరాడటానికి మా కిసాన్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంది. అలాగే ఈ ఎంతైనా సరే ఈ కార్పొరేట్ చేతుల్లో నుంచి క్విట్ కార్పొరేట్ అని చెప్పి కార్పొరేట్ చేతుల్లో నుంచి రైతుల చేతుల్లోకి మళ్ళీ రావాలి. అలాగే ఆక్వా రంగం మన భీమవరంలో ఆక్వా రైతులు కూడా రై కేజీకి రెండు వందల రూపాయలు కేజీ రొయ్యి రెండు వందల రూపాయలకి రెండు వందల వంద కౌంటు పడిపోవటం, ఆక్వా రైతులకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజున క్విట్ నిరసన కార్యక్రమం కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేయడం జరిగింది.